తన నటనతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్స్లలో నయనతార ఒకరు. ఈ నటి గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. టాలీవుడ్లో స్టార్ హీరోల సరసన నటించి మంచి పేరు సంపాదించుకోవడమే కాకుండా లేడీ ఓరియంటెడ్ సినిమాలతో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది నయనతార. ఇక తన పర్సనల్ లైఫ్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న ఈ నటి విఘ్నేష్ శివను లవ్ మ్యారేజ్ చేసుకొని తర్వాత కొన్ని చిక్కులను అనుభవించి ఇప్పుడిప్పుడే సంతోషంగా గడుపుతుంది. ఈ క్రమంలోనే ఈ నటికి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతుంది. ఈ నటిపై మాధవిలత మండిపడింది. హిందూ సంప్రదాయాన్ని అని చెబుతూ తన హద్దులు దాటి ఈమె నయనతారపై ఫైర్ అయ్యింది. నయనతార హిందూ పద్ధతి ప్రకారం పెళ్లి చేసుకుంది. బొట్టు పెట్టుకొని ఎన్నో వీడియోస్ చేసింది. నీ పెళ్లికి నీకు హిందుత్వం కావాలి కానీ డబ్బుకు మాత్రం నీకు హిందుత్వం అవసరం లేదా? మీరు హిందూ అయితే దీనికి క్వశ్చన్ చేయండి. నేను అందుకే చెత్త సినిమాలు అస్సలు చూడను. మీరు ఆమెపై కేసు వేయొచ్చుగా అని అడగొచ్చు. కానీ నేను అలా కేసుల చుట్టూ తిరగను. ఇలాంటి చీడ పురుగుల కోసం చాలా హిందూ ఆర్గనైజేషన్స్ ఉన్నాయంటూ చెప్పుకొచ్చింది మాధవిలత. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ప్రస్తుతం ఈమె నయనతారపై చేసిన కామెంట్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. నయనతార ఎన్నో సినిమాలలో చేసి అందరినీ ఆకట్టుకుంది. వెంకటేష్ సరసన కూడా నయనతార ఎన్నో చిత్రాలను నటించింది. నయనతార అంటే తెలియని వారు ఉండరు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. తన నటనతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నయనతార ఎన్నో సినిమాలలో అలరించింది, ప్రేక్షకుల ముందు నిలిచింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.